కొమ్మాది వికలాంగుల కాలనీలో శనివారం రాత్రి దుండగుడు గొలుసులాక్కొని పారిపోయాడని బాధితుడు తెలిపారు బాధితుడు రాత్రి కిరాణా దుకాణం సర్దుకునే సమయంలో వెనుక నుంచి వచ్చి దొంగతనం చేశాడని ఈ మేరకు బాధితుడు పిఎం పాలెం పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు నమస్కారం అండి నేను మాట్లాడుతున్నాను అది వికలాంగుల కాలనీ దగ్గర నేను కిరాణా ఉన్నాను బయట డ్రింకులు పేరుస్తున్నప్పుడు ఒక ఆయన బ్యాక్ నుండి వచ్చి నాకు ఏదో లాగినట్టుగా అనిపించిందండి నేను ఏటని చూసేసరికి నా చైన్ లాగాడండి నేను ఏటనిసి నేను స్టడీకి వచ్చి అతనికి వెంబడి పట్టుకోబోయాను అతను పరిగెట్టెళ్ళితే నేను పరిగెట్టానండి కొంత దూరం వెళ్ళా నాకు చెయ్య ఒక ఆకారం అంటే గన్నో ఏంటో నాకు చాకో గన్నో ఏదో తెలీదు అది చూపించాడండి చూపించగానే నేను మైండ్ ఆబ్సెంట్ అయ్యి అలాగే స్ట్రక్ అయిపోయానండి అతను కొద్ది దూరంలోపు ఇంకో ఆయన అక్కడ ఉన్నారు ఆ బండి ఎక్కిసి అతను వెళ్ళిపోయారండి నేను మరి కొంతవరకు నాకు మేలుకు రాలేదు వచ్చిన తర్వాత కూడా మాట కూడా రాలేదు మాట వచ్చాక అందరికి పిలిచాను ఎవరు వచ్చినా అతను మరి మిస్ అయిపోయాడు సో రాత్రి గన్నో కత్తు అనేది క్లారిటీ లేదండి గన్నలాగే ఉంది కానీ గన్నో కత్తో తెలియలేదు గన్న టైప్గా కనిపించింది అన్నారు చైన్ చైన్ లాగడు ఎన్ని తోలా సుమారు దగ్గర రెండు తోలాలు రెండు తోలా పది నైట్ పది అంటే ఐదు నిమిషాలు అటు ఇటు నైట్ పది షాప్ కడుతున్న మూమెంట్ అనమాట